నమస్తే అండి, నేను Ratna pilla. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్ని చాలామంది రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, అలాగే మీడియా వ్యక్తులు కావచ్చు, చాలా ఎక్కువగా చేసి అంటే దుష్ప్రచారం చేసి చూపిస్తున్నారు. ఆయన మాట్లాడిన మాటలకు అర్థం అనేది ప్రతి సామాన్యుడికి తెలుసు. కానీ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, మీడియాలో రేటింగ్ని పెంచుకోవడం కోసం చేస్తున్న దుష్ప్రచారం మాత్రమే అని మనం చెప్పుకోవచ్చు. అయితే అసలు దేని గురించి ఈ దుష్ప్రచారం చేశారు, ఎందుకు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే పుష్పకి సంబంధించిన హీరో కావచ్చు, ఆయన పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా వైసీపీకి సపోర్ట్ చేశారు. సో అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఇలా విమర్శ చేశారు, ఆయన మీదే ఈ విమర్శ చేశారు అనేది చెప్తున్నారు. కానీ ఇది ఏ మాత్రం వాస్తవం లేదు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముక్కుసూటిగా మాట్లాడుతుంటారు, నీతికి నిజాయితీకి మారుపేరు ఆయన. అలాగే ఎవరు తప్పు చేసినా ప్రశ్నించే తత్వం అయింది. అయితే గత ప్రభుత్వం మీద కూడా ఎలాంటి వారి మీదనైనా సరే ప్రశ్నించిన తత్వం అయింది. ఆయన చెప్పిన విషయం సమాజాన్ని ఆలోచింపచేసేలా ఉంది అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఆయన డిప్యూటీ హోదా, సీఎం హోదాలో బెంగళూరుకి వచ్చిన తర్వాత అక్కడ సీఎం, కర్ణాటక సీఎంని కలిసి పలు అంశాల మీద చర్చించారు. అలాగే కర్ణాటక ఫారెస్ట్ అధికారిని కలిసి కొన్ని విషయాల్ని చర్చించారు. దానిలో ముఖ్యంగా అడవులకి సంబంధించిన సంరక్షణ కావచ్చు, అలాగే ఎర్రచందనం స్మగ్లింగ్ని అరికట్టే లో కొన్ని అంశాల్ని ఆయన మాట్లాడుతూ ఒక అంశాన్ని మాత్రమే ఆయన ఉదాహరణగా చర్చించారు. 40 సంవత్సరాల క్రితం వరకు కూడా అడవులను కాపాడే పాత్రలో హీరోలు కనిపించేవాళ్ళు. కానీ ఇప్పుడు అడవుల్ని నరికి స్మగ్లింగ్ చేయడంలో హీరోయిజాన్ని చూపిస్తున్నారని ఆయన ఆవేదనను మాత్రమే అక్కడ వెలిబుచ్చడం జరిగింది. ఒకప్పుడు స్మగ్లింగ్ చేసే వాళ్ళని పట్టుకునే పాత్రలో హీరోలు కనిపించేవాళ్ళు, కానీ అడవుల్ని నరికి స్మగ్లింగ్ చేసే వాళ్ళనే హీరోలుగా ఈరోజు చూపించడం వల్ల సమాజానికి ఏం సందేశం ఇస్తున్నట్లు అనేది ఆయన చెప్పిన మాట. అయితే ప్రత్యేకంగా కామన్ మ్యాన్ అనేవాడు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ కథావృత్తంతో వచ్చిన సినిమా పాత్రకి నేషనల్ అవార్డు కూడా మనం చూసాం. అయితే ఇది ఎంతవరకు సబబు? ఒకప్పుడు సినిమా అనేది ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉండేది, సమాజంలో మార్పు తెచ్చే విధంగా ఉండేది. కానీ నేడు అది మనకి కనిపించడం లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది అదే విషయం. ఒక డిప్యూటీ సీఎం హోదాలో, ఒక ఫారెస్ట్ మినిస్టర్గా, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా నిజాలను మాత్రమే ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా కన్నడ హీరో పునీత్ రాజ్ కుమార్ కన్నడం అనే ఒక సినిమాని తీసి అడవుల సంరక్షణ, వాటి విశిష్టత, అవి మానవాళికి ఎలా ఉపయోగపడుతున్నాయి, వాటి గురించి చాటి చెప్పే విధంగా ఒక డాక్యుమెంటరీ తరహా సినిమా ఒకటి తీసి తన సొంత డబ్బులు, తన డబ్బులు రాకపోయినా తన సొంత డబ్బులతోనే ఒక సినిమా పెడితే బాగుంటుంది, చెయ్యాలి అనే ఒక గొప్ప సంకల్పాన్ని కూడా ఆయన చూపించారు. సో ఇలాంటి మెసేజెస్ ఉన్న సినిమాలు సమాజానికి అవసరం అన్న విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు చర్చించారు.
ఎందుకంటే మనం నేచర్లో బతుకుతున్నాం, నేచర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ప్రతి సామాన్యుడికి ఉంది. అయితే టెక్నాలజీ ఎంత పెరిగినా నేచర్ని మనం సృష్టించలేము అనేది తెలుసుకోవాల్సిన వాస్తవం, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత. సో ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఆయన మాట్లాడారు తప్పించి రాజకీయ కోణమో లేదా ఇంకొకటో లేదా వ్యక్తిగతంగా విమర్శించాలనో ఏ మాత్రం మనం దీంట్లో కనిపించట్లేదు. ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఒక వ్యక్తిగా ఆ ప్రభావం ఖచ్చితంగా నా మీద ఉంది, అలాగే ఆ సమాజం మీద కూడా పడుతుంది. కాబట్టి ప్రకృతిని కాపాడే బాధ్యతాయుతమైన పాత్రలు ఉండాలి. కానీ స్మగ్లింగ్కి ఆ పాత్రకి చేయడం వల్ల ఆ ప్రభావం ఖచ్చితంగా సొసైటీ మీద పడుతుంది అన్నది మాత్రమే ఆయన చెప్పిన విషయం. దాన్ని రాజకీయం చేయడం అనేది ఏమాత్రం సబబు కాదు అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం.